సిరియాలో అధ్యక్షుడు బషర్ అల్ అసద్ శకం ముగిసింది. రాజధాని డమాస్కస్ సైతం తిరుగుబాటుదారుల వశమైంది. ఇవాళ తెల్లవారుజామున అసద్ దేశాన్ని విడిచి పారిపోయారు. పద్నాలుగేళ్ల సుదీర్ఘ యుద్ధం తర్వాత సిరియాలో యాభై ఏళ్ల అసద్ కుటుంబీకుల పాలన అంతమైంది. అసద్ పలాయనంపై సిరియాలో కొత్త అధ్యాయం ప్రారంభమైందని, ప్రజలు తిరిగి స్వదేశం రావాలని రెబల్స్ ప్రకటించారు. రెబల్స్కు సహకరిస్తామని సిరియా ప్రధాని వెల్లడించారు. సిరియాలో రెబల్స్ అలాగే కొనసాగితే మత ఛాందస పాలన కొనసాగిస్తారా లేదా వేచి చూడాల్సి ఉంది.
తిరుగుబాటుదారుల దాడుల వేళ సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్ దేశాన్ని విడిచి పారిపోయారు. ఆదివారం ఉదయం రష్యా తయారీ ఐఎల్ సెవెంటీ సిక్స్ విమానంలో దేశం వదిలి రహస్య ప్రాంతానికి పారిపోయినట్లు సిరియా మీడియా తెలిపింది. అర్ధరాత్రి వరకు డమాస్కస్ సరిహద్దు ప్రాంతాలు కాల్పులు, బాంబుల మోతతో దద్దరిల్లాయి. భద్రతా బలగాలకు రెబెల్స్ కు మధ్య భీకర యుద్ధం సాగింది. ఇక ఓటమి తప్పదనుకున్న అసద్ దేశాన్ని విడిచిపెట్టారని సిరియా మానవ హక్కుల పర్యవేక్షణ సంస్థ తెలిపింది. డమాస్కస్ సహా ఇతర ప్రాంతాల్లో ఉన్న జైళ్ల నుంచి పెద్ద ఎత్తున ఖైదీలను రెబల్స్ విడుదల చేశారు. సైజ్ఞాయ సైనిక జైల్లోని అనేక మందికి విముక్తి కల్పించారు. డమాస్కస్ సైతం తమ నియంత్రణలోకి రావడంతో రెబల్స్ రాజధాని వీధుల్లో సంబరాలు చేసుకున్నారు. గాల్లోకి పెద్ద ఎత్తున తుపాకులు పేల్చుతూ విజయాన్ని ఆస్వాదించారు. ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. నిరంకుశ పాలకుడు అసద్ పారిపోవడంతో సిరియాకు విముక్తి లభించిందని రెబల్స్ పేర్కొన్నారు. అసద్ కుటుంబీకుల యాభై ఏళ్ల అణచివేత, పదమూడేళ్ల దౌర్జన్యంతో ఎందరో సిరియన్లు ఇతర దేశాలకు వెళ్లిపోయారని, ఆ చీకటి కాలానికి ఈ రోజు ముగింపు పలికామని వివరించారు. సిరియాలో కొత్త శకం ప్రారంభమైందన్న రెబల్స్ సిరియన్లు స్వేచ్ఛా సిరియాలోకి తిరిగి రావాలని కోరుతున్నామని ప్రకటించారు. తిరుగుబాటుదారులతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామని సిరియా ప్రధానమంత్రి మహమ్మద్ ఘాజీ జలాలీ ప్రకటించారు. తిరుగుబాటుదారులకు అనుకూలంగా విధులు నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. స్వదేశాన్ని విడిచిపెట్టి తాను వెళ్లిపోబోనని చెప్పారు. ప్రజా ఆస్తులను ధ్వంసం చేయొద్దని సిరియా రెబల్స్ కు ప్రధాని విజ్ఞప్తి చేశారు. రెబల్స్ ప్రవేశంతో డమాస్కస్ లో విమాన రాకపోకలు నిలిపివేశారు. పరిస్థితి చక్కబడేంత వరకు సిరియాకు రాకపోకలు చేయకూడదని విమానయాన సంస్థలు నిర్దేశించుకున్నట్లు సమాచారం.
అసద్ తండ్రి హఫీజ్ అల్ అసద్ మూడు దశాబ్దాల పాటు సిరియాను ఉక్కు పిడికిలిలో పట్టి పాలించారు. రెండు వేల సంవత్సరంలో తన ముప్పై నాలుగవ ఏట సిరియా అధ్యక్షుడిగా బషర్ అల్ అసద్ అధికారం చేపట్టారు. పాశ్చాత్య దేశాల్లో చదువుకొని నేత్ర వైద్యుడైన అసద్ ఒక మంచి సంస్కర్త అవుతారని ప్రజలు ఆశించారు. ఆయనది సున్నితమైన మనస్తత్వమని అనుకున్నారు. ఆ తర్వాత మెల్లగా ప్రజల్లో అసంతృప్తి పెరిగి ఆందోళనలు మిన్నంటాయి. రెండు వేల పదకొండులో ధరా నగరంలో ప్రభుత్వ వ్యతిరేక గ్రాఫిటీని వేసినందుకు కొందరు యువకులను సైన్యం చిత్రవధ చేశాయి. ఆ ఘటనపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అప్పటికే అల్ఖైదా అనుబంధ సంస్థగా పేరున్న హెచ్టీఎస్ నేతృత్వంలో కొందరు తిరుగుబాటుదారులు పోరు ప్రారంభించారు. అది కొన్నేళ్ల అంతర్యుద్ధానికి పురుడు పోసింది. రెబల్స్ అనేక నగరాలను వశం చేసుకోగా మిత్ర దేశాలైన ఇరాన్, రష్యా వైమానిక దళాలు, హెజ్బొల్లా ఫైటర్ల సాయంతో తిరుగుబాటుదారులను రెండు వేల పదహారు కల్లా అసద్ పూర్తిగా అణచివేశారు. అయితే ఆ అంతర్యుద్ధంలో సుమారు ఆరు లక్షల మంది మరణించారు. నగరాలకు నగరాలే బూడిద కుప్పగా మారాయి. యుద్ధానికి ముందు ఉన్న జనాభాలో సగం మంది నిరాశ్రయులయ్యారు. లక్షల మంది జోర్డాన్, తుర్కియే, ఇరాక్, లెబనాన్, ఐరోపాకు వలసపోయారు. ప్రస్తుతం ఉక్రెయిన్తో యుద్ధంలో రష్యా తలమునకలైంది. ఇటు ఇజ్రాయిల్తో యుద్ధం కారణంగా హెజ్బొల్లా బలహీనపడింది. ఇదే అదనుగా భావించిన తిరుగుబాటుదారులు తిరిగి అసద్కు వ్యతిరేకంగా యుద్ధం ప్రకటించి విజయం సాధించారు. గత బుధవారం ముందుగా దేశ అతిపెద్ద నగరం అలెప్పోను ఆధీనంలోకి తీసుకున్నారు. ఆ తర్వాత వరుసగా ఇడ్లిబ్, నాలుగో అతిపెద్ద సిటీ హామా, మూడో అతిపెద్ద నగరం హోమ్స్ లో జెండా పాతారు. అడుగుపెట్టిన చోటల్లా అసద్కు చెందిన ఆనవాళ్లను, అసద్ కుటుంబీకుల విగ్రహాలను నాశనం చేశారు. రెబల్స్ దాటికి ఆయా నగరాల్లో ప్రభుత్వ దళాలు పారిపోయాయి. చాలా మంది రెబల్స్ కు లొంగిపోయి క్షమాభిక్ష పొందారు. తాజాగా డెమాస్కస్ లో సైతం తిరుగుబాటుదారులు పాగా వేశారు.